ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఇక్కడ నుంచి సుమారు ఒక వెయ్యి మెట్ల వరకు ఉంటాయంట. ఇంకా ఇక్కడ నుంచి కొంత పైకి స్టార్ట్ అయిపోతుంది. వీడియో మొత్తం చూసాక నచ్చలేదు అని మాత్రం చెప్పలేరు మీరు. కొండపైన ఇంత బాగుందా? ఈ పసుపు కుంకుమ రాసుకుంటూ
శరీరానికి పెద్ద కష్టమే కాదు.
ఉన్నారనమాట. అలా అనుకోకపోతే ఎక్కడం కూడా కష్టమే. మా ఊరు శివాలయం అండి, చాలాసార్లు మన వీడియోలో కూడా చూపించాను. ఈ రోజు shivarathri కదండి, అందుకే గుడికి వస్తున్నాము. ఈ రోజు అన్ని శివాలయాలు కూడా కలకల్లాడుతూ ఉంటాయి కదా. మా ఊరు శివాలయం కట్టి ప్రతిష్ఠ చేసి ఇది రెండవ సంవత్సరం అండి. మా ఊరు గుడిలో కూడా shivarathri బాగా జరుపుతారండి. మధ్యాహ్నం అన్నదానం జరుగుతుంది, రాత్రికి శివపార్వతుల కళ్యాణం జరుగుతుంది. ఉపవాసం జాగారం చేసే వాళ్ళు ఈ రోజు ఉదయం నుంచి రేపు ఉదయం వరకు గుడి దగ్గరే ఉండిపోవచ్చు. మా ఊరికి దగ్గరలో బల్వేలో అలాగే కొండపర్వలో tirunala కూడా జరుపుతారు. మేము సాయంత్రం kondaparva వెళ్దాం అనుకుంటున్నాం. మధ్యాహ్నం భోజనాలకి వంటలు కూడా రెడీ చేసేస్తున్నారు. వంటలు చేసే అన్నయ్య కూడా మన ఫాలోవరే అంట. దేవుణ్ణి దర్శించుకొని మధ్యాహ్నం భోజనం చేసేసి kondaparva వెళ్తాం అన్నమాట. సాయంత్రం నాలుగు గంటలకల్లా ఇంకా మేము kondaparva బయలుదేరిపోయాము. అక్కడ కనిపించేవి ఇటుక బట్టీలంట. ఈసారి ఎప్పుడైనా అక్కడికి వెళ్ళి వీడియో తీసి మీకు చూపిస్తాను. ఇప్పుడు మేము వెళ్ళే దారిలో సుతిపుర వచ్చింది అనమాట. అక్కడ మన ఫాలోవర్ అమ్ము అక్క కూడా kondaparva వస్తా అంది. వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని కూడా కలుపుకొని వెళ్దాం.
కుర్చీ పెడదామా?
హాయ్ చెప్పారు.
హాయ్.
అమ్ము అక్క అంటే తనే అనమాట. తనకి అమ్ము హియర్ అనే ఇన్స్టా పేజీ కూడా ఉంది. తన పేజ్ కూడా ఫాలో చేయండి. నాకు కొంచెమే
నీకు కొంచెమేనా?
ఇక్కడ కొంచెం కూర్చున్నాము. అక్క మాకు స్ప్రైట్ ఇచ్చింది. ఇంకా మేము బయలుదేరిపోతున్నాం అనమాట. తనేమో అమ్ము అక్క వాళ్ళ చెల్లి దివ్య. హాయ్ చెప్పండి.
ఆడితో కెమెరామ్యాన్ నేను.
హాయ్ అంటే చెప్పండి.
ఇద్దరు హాయ్ చెప్పండి ఒకసారి.
హాయ్.
నేను మొన్నటి వరకు తన కెమెరామెన్ నేనే.
ఇప్పుడు తనే కెమెరామ్యాన్.
అమ్ము ఒక కెమెరామ్యాన్ ఏమో వాళ్ళ చెల్లి దివ్య అక్కంట. నాకు మొన్నటి వరకు మా డాడీ కెమెరామ్యాన్, ఇప్పుడేమో నేను నా అంతటి నేనే నా బుడ్డి కెమెరా తీసేసుకుంటున్నాను. ఇప్పుడు మేము kondaparva వచ్చేసాం. మమ్మల్ని కొంచెం దూరం నుంచి బండి ఆపేశారనమాట. అక్కడే పార్కింగ్ లో పెట్టేయమంటే పెట్టేశాము. కాకపోతే గుడి దగ్గర వరకు బండి వేసుకుని వచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారు. అదుగోండి కనిపిస్తుంది కదా, ఆ కొండపైకి ఎక్కాలి మనం. ఇక్కడ కూడా మన ఫాలోవర్స్ కలిశారు. ఇన్స్టాగ్రామ్ మాత్రం మనకి ఇంత పేరు తెచ్చిపెట్టిందనమాట.
ఉమ్, ఎవరు? చిన్నంపేట. Okay okay.
అసలు ఆ కొండ చూడండి, నిటారుగా ఎంత హైట్ ఉందో. మనం అక్కడ కింద నుంచి పైకి ఎక్కాలన్నమాట. అక్కడ ఎక్కుతున్నారు చూడండి మెట్ల దారి గుండా. ఇప్పుడు మనం కూడా అలానే ఎక్కాలి. అదిగోండి పైన గుడి కనిపిస్తుందా మీకు? మన ఫోన్ కెమెరా జూమ్ చేస్తే అలా కనిపిస్తుంది అనమాట గుడి. పర్లేదు, మన కెమెరా బాగానే పనిచేస్తుంది. మామూలుగా తీస్తే ఇలా ఉందన్నమాట గట్టు. జూమ్ చేస్తే భలే కనిపించింది కదా గుడి. చెక్కపల్లి నుంచి మా వాస్మాయ, మా వదిన, మా బాబు కూడా వస్తున్నారు. అదిగోండి వస్తున్నారు చూడండి, ఇప్పుడే కలిసాం. సాయంత్రం సూర్యుడు ఆ గట్టు ఎంత అందంగా ఉందో. ఇక్కడ నుంచి సుమారు ఒక వెయ్యి మెట్ల వరకు ఉంటాయంట. ఇంకా ఇక్కడ నుంచి కొంత పైకి స్టార్ట్ అయిపోతున్నాం. పక్కనే ఆర్కెస్ట్రా వాళ్ళు పాటలు పాడుతున్నారు. అసలే ఎన్ని మెట్లు, ఈ కొండలా ఎక్కాలరా అని ఆలోచిస్తుంటే సిచ్యువేషన్ తగ్గట్టుగా వాళ్ళ పాట అంటే బాధ ఇంకాస్త ఎక్కువ అవుతుంది. ఇక్కడ జనమంతా స్టక్ అయ్యారంటబ్బా అని చూస్తే ఇక్కడ శివనామాలు పెడుతున్నారు. గంధంలో పెయింట్ బ్రష్ ముంచి మొహానికి పూసేస్తున్నారు, దాని మీద నామాలు పెడుతున్నారు అనమాట. ఇప్పుడే స్టార్ట్ అయ్యంగా మంచి ఉత్సాహంతో ఎక్కుతున్నాం అనమాట. నేను మా వదిన అయితే మా డాడీని కూడా వదిలేసి గొప్ప పైకి ఎక్కేస్తున్నాం. మా డాడీ పిలుస్తున్నారు ఆగమని, అయినా సరే కుండల్లో ఉరుకుతున్నాం. ఒక వంద మెట్లు పైకి ఎక్కేసాం. సూర్యుడు కూడా శాంతం దిగిపోయాడు. చాలా మంది జనం కనిపిస్తున్నారు, పైకి ఎక్కే వాళ్ళు దిగేవాళ్ళు. మా అమ్మకి అయితే సాలు తీసిందంట, కూర్చుని పోయింది. అసలే ఈ రోజు మా అమ్మ ఫాస్టింగ్, నీకు నీరసం వచ్చిందిలే వద్దన్నా సరే ఇక్కడ వరకు ఎక్కింది. ఇంకా మా అమ్మని ఇక్కడ కూర్చోబెట్టేసి మేము పైకి ఎక్కుతున్నాం అన్నమాట. స్టార్టింగ్ లో ఎక్కేటప్పుడు సింపుల్ గానే అనిపించింది, త్వరగానే ఎక్కేయచ్చు కదా అనుకున్నాము. కొంచెం పైకి ఎక్కేసరికి కొంచెం కష్టంగా అనిపిస్తుంది, ఒక్కొక్కరికి ఆయాసం వచ్చేస్తుంది అనమాట. పైకి ఎక్కేటప్పుడు ఎంత గాలి పీల్చుకోవాల్సి వస్తుందో ఒకసారి మీరే వినండి. కొంత దూరం పైకి ఎక్కేసరికి ఇక్కడ వాటర్ బాటిల్స్, కొబ్బరికాయలు అమ్ముతున్నారనమాట. కొండపైకి రోడ్డు కూడా వేస్తున్నారంట. అయితే ఇంకా వర్కింగ్ లోనే ఉందంట. సింగిల్ గా వచ్చే వాళ్ళు బళ్ళ మీద రావచ్చంట్లే గానీ అయితే అందరికి పర్మిషన్ లేదంట. ఆ చెట్లు కొండలు ఎంత అందంగా కనిపిస్తుందో.
ఇంకా మాకు దాహం వేస్తుంది, వెళ్ళి ఒక వాటర్ బాటిల్ తెచ్చుకున్నాం. వాటర్ బాటిల్ ఫిఫ్టీ రూపీస్ అంట.
పైకి మోసుకొచ్చినందుకు ముప్పై రూపాయలు ఎక్కువైందా?
యాభై రూపాయలేంటి, వంద రూపాయలైనా మనకి దాహం వేస్తున్నప్పుడు తప్పదు కదా. ఒక వంద మెట్లు ఎక్కేసేసరికి మా అమ్మకి ఆయాసం వచ్చి అక్కడ కూర్చుండిపోయింది కదా. అలాగే ఇంకొంచెం పైకి ఎక్కేసరికి అమ్మ అక్క కూడా ఎక్కలేకపోయింది. ఇంకా ఆ అక్కను కూడా అక్కడ కూర్చోబెట్టి మేము వాటికి పైకి ఎక్కుతున్నాం అనమాట. మామూలుగా ఎక్కడానికి కష్టపడిపోతుంటే ఇక్కడ ఈ ఆంటీ మోకాళ్ళ మీద ఎక్కుతుంది. ప్రతి మెట్టుకి పసుపు కుంకుమ రాసుకుంటూ దేవుణ్ణి స్మరించుకుంటూ ఎక్కుతుంది. అమ్మో, ఇలా ఎక్కాలంటే మహా కష్టం.
మనసు నిండా దేవుడి మీద భక్తి ఉంటే ఈ కష్టం శరీరానికి పెద్ద కష్టమే కాదు.
డాడీ చెప్పింది కరెక్టేనే గానీ అసలు మెట్లు చూడండి ఎంత స్ట్రైట్ గా ఉన్నాయో. కిందకి చూస్తే కళ్ళు తిరిగేలా ఉన్నాయి. ఇక్కడి నుంచి ఎక్కలేక ఎవరికి వాళ్ళు అలా కూర్చుండిపోయారనమాట.
దానికి ఎక్కడ అయిపోయింది, ఇక్కడే వచ్చేసింది దగ్గరేగా.
అందరూ కూడా దగ్గరికి వచ్చేసాం, ఇంకా కొంచెం దూరమే అని అనుకుంటూ ఎక్కుతున్నారనమాట. అలా అనుకోకపోతే ఎక్కడం కూడా కష్టమే. చీకటి పడిపోతానే ఉంది. అయితే ఈ దారి పొడుగుతా లైటింగ్స్ పెట్టాలే. అసలు ఆ దూరంగా చూడండి వ్యూ ఎంత బాగుందో. పై వరకు వచ్చేసామన్నమాట. ఇదిగోండి గుడి. నేను మా వదిన ముందు ముందు వెళ్ళిపోతున్నాం అనమాట. మా డాడీ మా మామయ్య ఒక అడుగు వెనకాల వస్తున్నారు.
భాను, నువ్వు నాతోనే ఉండు.
మళ్ళీ నేను గుర్తుపట్టిన వాళ్ళు మిస్ అయిపోరు.
నిన్ను చూసి గుర్తుపడుతున్నారు కొంతమంది, నన్ను కూడా గుర్తుపడుతున్నారు. పాపం వాడికి ఏదైనా ఫోటో దిగుదామో వీడియో తీద్దామో అనుకుంటారుగా.
మేము పైకి ఎక్కుతుంటే మన ఫాలోవర్స్ గుళ్ళో దర్శనం చేసుకుని కిందకి తిరుగుతున్నారు. వాళ్ళకి ముందుగా నేను ఎదురవుతున్నాను అనమాట. నాకు హాయ్ చెప్పేసి కొంచెం కిందకి దిగంగానే మా డాడీ ఎదురవుతున్నారంట. మా డాడీని కూడా గుర్తుపట్టి మాట్లాడిస్తున్నారంట. అదే చెప్తున్నారు మా డాడీ, అందరూ ఒక చోట కలిసి ఉంటే ఫోటోన వీడియోన తీసుకునే వాళ్ళంగా అని. దూరంగా ఉన్న గట్టు కూడా ఇక్కడికి చిన్నగా కనిపిస్తున్నాయి. జనం మటుకి చాలా మంది వచ్చారు. మంచి సందడిగా ఉంది. ఎక్కడానికి కాస్త కష్టపడ్డాం కానీ పైకి వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ ఈ అంకుల్ టికెట్ ఇస్తున్నాడు కదా, కొబ్బరికాయ కొట్టడానికి టికెట్ తీసుకోవాలంట. ఒక్కాయకి ఐదు రూపాయలంట. ఇంటి దగ్గర నుంచి మేము కొబ్బరికాయలు ఏం తేలేదు. అమ్మకి ఒక ఐదు కాయలు తెచ్చింది. తను పై వరకు రాలేదు కదా, అందుకే దివ్యాకతో పంపించింది. ఇంకా మేమందరం తలొక్కాయ తీసుకొని అదే కొడుతున్నాం.
అంతే, కొట్టు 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 కొట్టు.
నేను ఎంత కొట్టినా కొబ్బరికాయ పగలట్లేదు, అందుకే మా డాడీ తీసుకుని కొట్టారనమాట.
ఇక్కడ జనం ఎక్కువ మంది ఉన్నారు కదండి, అందుకే గుళ్ళో ఏం స్వామివారిని వీడియో తీయలేదు. ఇక్కడ నుంచి ఇంకో పక్కకి కిందకి దిగుతున్నాం అనమాట. అక్కడ అమ్మవారు ఉన్నారంట, అమ్మవారిని కూడా దర్శించుకొని వద్దాం. ఇంకా కింద దిగేస్తున్నాం. పైకెక్కడానికి అయితే సుమారుగా ఒక ముప్పావు గంట పట్టింది. దిగేటప్పుడైతే ఒక అర్ధ గంట దిగిపోతున్నాం అనమాట. మేము పైకెక్కేటప్పుడు మాతో పాటు ఎక్కిన వాళ్ళకన్నా కూడా మేము కిందకి దిగేటప్పుడు పైకెక్కే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. ఓం నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఇక్కడ నుంచి చూడండి ఎలా దిగాల్సి వస్తుందో. మేము అలా అలా సగానికి పైకి కిందకి దిగేసాము. ఇదిగోండి వీళ్ళు చూడండి, పసుపు కుంకుమ గిన్నెలోకి తీసుకొని మెట్టు మెట్టుకి రాసుకుంటూ ఎక్కుతున్నారు. మా డాడీ సాయంత్రం కింద దిగిపోయిన తర్వాత కాలు స్లిప్ అయిందంట. ముందు వాళ్ళని పట్టుకొని నిలబడ్డారు, లేకపోతే పడిపోయేవారే.
చెమటలు పట్టినాయి.
ఏం సౌండ్స్ కానీ వాళ్ళంతా జలదరిస్తుంది. అమ్మయ్య, లాస్ట్ మెట్టు వరకు వచ్చేసాము. అదేనండి మనం ఎక్కేటప్పుడు ఫస్ట్ మెట్టు. బాగా చీకటి పడిపోయింది కదండి. అదుగోండి ఆ పైన లైట్ కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్ళొచ్చామన్నమాట. ఇప్పుడు మనం ఇక్కడైతే సేవ్ చేస్తున్నారు. చుట్టూతా జనం ఉండి కనపడిన వాళ్ళకి ఇక్కడ స్క్రీన్లు ఏర్పాటు చేశారు, ఇక్కడ నుంచి అయినా చూడొచ్చు. వీటిల్లో మా చెప్పులు ఎక్కడ ఉన్నాయో ఎత్తుక్కోవాలి. అదిగోండి అక్కడ కనిపిస్తుంది ఆ లైటింగ్ గుడి. ఇప్పుడు మేము అక్కడికి వెళ్ళొచ్చామంటే ఇంకా ఆశ్చర్యంగా ఉంది. మా డాడీని ఎగ్జిబిషన్ కల్లా తీసుకెళ్ళమంటే ముందేమన్నా తిందామని ఇక్కడికి తీసుకొచ్చారు. ఇక్కడేమో పానీపూరి ఉంది. అమ్మో అక్కలు కూడా పానీపూరికి ఫ్యాన్సే అంట. ఇక్కడ ఈ మండపంలో అలంకరణ చేస్తున్నారు. కళ్యాణం ఇక్కడే ఏమో. మా డాడీని చెరుకుగల్లు అడిగాను, ఇవ్వండి ఇక్కడ దొరికినాయి. ఇప్పుడు మనకి చెరుకు వస్తుంది, చెరుకు వస్తుంది. తినేసిన తర్వాత ఎగ్జిబిషన్ ఆడుకోవడమే.
వంద రూపాయలు అంటారా?
ఆ, సరే.
ఈ చెరుగల్లు వంద రూపాయలంట, మాకు ఎనభై రూపాయలకి ఇచ్చాడు. వీళ్ళు ఇక్కడికి కూడా వచ్చారు. ఇలా షాపులో వాళ్ళని డబ్బులు అడుగుతూ ఉంటారంట. ఇలా ఇవ్వననే వాళ్ళని కూడా సౌండ్స్ తో టార్చర్ పెట్టి మరీ ఇప్పించుకుంటున్నారు. వీళ్ళు డబ్బులు అడిగే స్టైల్ కూడా భలే వెరైటీగా ఉంది. కాళ్ళ మీద పడుతున్నాడు, దండాలు పడుతున్నాడు. ఈ గోల్ తట్టుకోలేక అన్నయ్య యాభై రూపాయలు ఇచ్చి పంపించాడు.
కాపాడు అయ్యా అంటే నేను కాపాడతానన్నాడు. అప్పుడు వీడు బొమ్మ మొత్తం కొట్టేశాడు.
అక్కడ హరిక చెప్తున్నారంట, నేను ఇప్పుడే చూస్తున్నాను. నేను వచ్చిన దగ్గర నుంచి దీని మీదకి ఎక్కి ఆడుకుందాం అనుకుంటే ఇప్పుడు కుదిరిందనమాట. ఇప్పుడు దాకా కట్టెకి దిగావు కదరా, కాళ్ళ నొప్పులు వస్తే వద్దంటున్నారు డాడీ. అసలు నేను వచ్చిందే ఇలాంటివి ఎక్కి ఆడుకోవడానికి, కాళ్ళ నొప్పులు లాంటివి నాకేం తెలియట్లేదని ఎక్కి ఆడేస్తున్నాను. ఇంకా మా మామయ్య వదిన అయితే వేరే ఇంకో చోటుకు వెళ్ళాలని త్వరగా వెళ్ళిపోయారు. మేము కూడా ఇప్పుడు దిగంగానే బయలుదేరుతామన్నమాట.
ఆయమ్మాయి ఆయమ్మాయి.
మా డాడీ పిలుస్తున్నారనమాట, ఇంకా చాలు ఇంటికి వెళ్ళిపోదామని. నేను రావట్లేదని ఆ అబ్బాయితో చెప్పించారు. ఇంకా చాలమ్మా నువ్వు ఎక్కిన టైం అయిపోయింది, ఇంకా దిగేయాలి అని దింపేశారనమాట. వీళ్ళు మన ఫాలోవర్స్ అంట. నేను జారుడు బల్ల ఎక్కిన దగ్గర నుంచి వెయిట్ చేస్తారంట పాపం నాతో ఫోటో దిగుదామని. ఇదండి ఈ రోజు మన కొండపర్వ వీడియో. మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. సరేనా, బాయ్.